గైస్, ఎవరైతే porter చేస్తున్నారో వాళ్ళైతే ఈ వీడియో పక్కా చూడాలన్నమాట. పోర్టరే కాదు, uncle delivery, parcel, Rapido, Uber parcel ఇంకా ఉన్నాయి కదా పార్సల్ ఏవో ఉన్నాయి సర్వీసులు అయితే వాళ్ళన్నీ కూడా టూ వీలర్లు కానీ పెద్దవి కానీ గాడీలు, ట్రక్ నడిపే వాళ్ళు కానీ టాటా ఏసీ ఇవన్నీ నడుపుతారు కదా, వాళ్ళైతే పక్కా వీడియో అయితే చూడండి. ఎందుకంటే సో పోర్టర్లో అయితే నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత ఇల్లీగల్ ఐటమ్స్ గురించి అయితే ఇదైతే ఇంపార్టెంట్ వీడియో అనమాట. మీకైతే నేనైతే డీటెయిల్గా చెప్తాను. ఎందుకంటే మొన్న ముంబైలో ఒకటైతే కేసు అయిందనమాట. వాళ్ళది ఇప్పుడు కూడా కేసు అయితే నడుస్తూ ఉంది. అబ్బాయి ఒక రైడర్ని అయితే అరెస్ట్ చేసి బొక్కలో వేశారనమాట. సో అందుకనేసి మీ వీడియో ఈ వీడియో అయితే డీటెయిల్గా లాస్ట్ వరకు చూడండి, మీకే ఒక అర్థమవుతుంది అనమాట, ఏమేమి తీసుకోవచ్చు ఏమేమి తీసుకోపోకూడదు అనేసి. సో ఫస్ట్ వచ్చేసి నాలుగు ఐటెంలు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి డ్రగ్స్, రెండు అనిమల్స్, మూడు మనీ, నాలుగు ఫైర్ అయ్యేవన్నమాట, మండేవి. ఓకేనా? సో ఇవన్నమాట. సో డబ్బులు అంటే కాయిన్స్ కానీ నోట్లు కానీ అది ఏదైనా కానీ రియల్ మనీ కానీ ఫేక్ మనీ కానీ ఏమి అయితే కూడా తీసుకోపోకూడదు అనమాట. ఎందుకంటే అది ఇల్లీగల్గా బ్లాక్ మనీ అవ్వచ్చు, లేకపోతే అది ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు, మీ పైన వస్తుంది, మీరు రిస్క్ తీసుకోకూడదు అనమాట. సో ఒకటి ఫైర్ అంటే అన్నీ అనమాట, పేల్చేవి ఇవి గన్స్. ఇప్పుడు దీపావళి సీజన్ కదా, పటాసులు అన్నీ ఉన్నాయన్నమాట వేరే వేరే అవన్నమాట. తర్వాత అనిమల్స్ అంటే నార్మల్గా పావురాలు, పాములు ఇంకా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇస్తారు కొందరు. సో వాళ్ళు ఏం చేస్తారు, ఎలా ఇస్తారు ఏమి అంటే మీకు వాళ్ళు ఇల్లు అడ్రస్ ఏమీ పెట్టరనమాట. డ్రాప్ లొకేషన్ కూడా కానీ ఇంటి అడ్రస్ పెట్టరు, అపార్ట్మెంట్ అవి ఏమి పెట్టరనమాట. పికప్లో కూడా అంతే, ఎక్కడో వస్తారు ఎవరో వస్తారు రోడ్లో, ఒక పర్సన్ వచ్చి మీకు ఇచ్చేసి అక్కడ కూడా రోడ్లోనే కలెక్ట్ చేసుకోమని చెప్తారనమాట. ఎందుకంటే ఏమైనా రిస్క్ అయితే పోలీసులు దొరకకుండా అవన్నీ పట్టించుకోకుండా వాళ్ళగా ఇదనమాట ముందుగానే ప్లాను. ఓకేనా? సో ఇలా చేస్తారు, హుషారుగా ఉండండి. తర్వాత డ్రగ్స్ అంటే డ్రగ్స్ అన్నీ వస్తాయన్నమాట. సో డ్రగ్స్ అయితే అన్నీ ఉన్నాయన్నమాట, మీకు తెలుసు ఏవేవి అనేసి. సో బిఫోర్ టేకింగ్ అదే చెక్ చేసి చెక్ చేసే కవర్ లోపల బాక్స్లో ఏమున్నాయో అట్లీస్ట్ అడగండి, సార్ మేడం ఏముంది ఇందులో, నా మెటీరియల్ ఏమి తీసుకోపోయేదానికి, సరేనా, అలా అడగండి. సో అప్పుడు మీకైతే తెలిసిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి డ్రగ్స్ అంటే మెడిసిన్ కూడా వస్తుంది, మెడిసిన్ అయితే తీసుకోపోవచ్చు. మెడిసిన్ కాకుండా ఇంకా వేరే వేరే ఇల్లీగల్ ఏమి ఉన్నాయో అవన్నీ ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఎక్కడైనా మీ అదృష్టం బాగాలేకుండా పోలీస్ చెకింగ్ అలాంటివి జరిగినప్పుడు మీరైతే పట్టుకుంటారు. చెక్ చేసిన తర్వాత రావడం, మోటార్ మీకు రావడం ఇదే సెంటర్లో మనము వెయ్యి రెండు వేలు చేసుకునే నూరు యాభై సంపాదించేకి వచ్చినాం అనమాట. సో వాళ్ళైతే బాగానే ఉంటారు. తర్వాత మందే అనమాట రిస్క్. సో రిస్క్ లేకుండా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? నిదానంగా వెళ్ళండి. కొందరు చెప్తారు రాండి తీసుకొని ఫాస్ట్గా వచ్చేలా, నాకు లేట్ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది. అలాంటి మీరు ఏమి ట్రై చేయొద్దండి, ఓకేనా? నిదానంగా ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వండి, ఆరాంగా తీసుకొని పోయేసి అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.